Maheshwaram నియోజకవర్గం mla sabitha indra reddy కేవలం ఓట్లు రాజకీయం చేస్తూ అల్మాస్గూడలో నీటి సమస్య పేరుతో కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు Boyapally Raghavendhar Reddy మండిపడ్డారు. మాజీ మంత్రి sabitha indra reddy ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా నీటి సమస్య ఉందో ఇప్పుడు కూడా సమస్య అదే విధంగా ఉందని అన్నారు. వారంలో రెండు రోజులు నీరు వస్తున్నా వారానికి ఒకసారి నీరు వస్తుందని తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు. వారానికి ఒకేసారి నీరు వస్తుందని కాలనీవాసులతో నిరూపించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని హెచ్చరించారు. నీటి సమస్య పరిష్కారానికై బడంగ్పేట్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి దృష్టికి తీసుకెళ్లి రెండు నూతన వాటర్ ట్యాంకర్లను ఏర్పాటు చేసి నీటిని అందించడం జరుగుతుందని తెలియజేశారు. mla sabitha indra reddy గతంలో కూడా గ్రీన్ జోన్ ఎత్తివేస్తామని తప్పుడు జీవో అమలు కాని హామీలతో పదవిలోకి వచ్చి ఇప్పుడు ఎంపీ ఓట్ల రాజకీయ లబ్ధి కోసం కాలనీవాసులను మభ్యపెడుతున్నారని గుర్తు చేశారు. సంబంధిత వాటర్ బోర్డు అధికారులతో చర్చించి నెల రోజుల్లో నీటి సమస్య లేకుండా అండగా ఉంటామని మహేశ్వరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు Boyapally Raghavendhar Reddy హామీ ఇచ్చారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతాప్ రెడ్డి, వినోద్ నాయక్, సతీష్, కాలనీవాసులు వీసీపీ రెడ్డి, జనార్దన్ రెడ్డి, రమేష్ నాయక్, మల్లేష్ యాదవ్, సురేందర్, జి సురేందర్ రెడ్డి, సుబ్బయ్య, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇరవై ఆరో డివిజన్ ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నాం మనం. గత రెండు రోజుల క్రితం మాజీ మంత్రి గారు మాజీ మంత్రివర్గులు sabitha indra reddy గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ వాటర్ ట్యాంక్కి ఫౌండేషన్ వేసి రెండు సంవత్సరాలు, నిన్నటికి రెండు సంవత్సరాలు జరిగింది. ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై రెండు నాడు ఇక్కడ ఫౌండేషన్ వేయడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నిసార్లు ఇక్కడ ఈ ట్యాంక్ దగ్గరికి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను, మళ్ళా వాటర్ ట్యాంక్ ఇది హెచ్ఎం హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ ఇది మిషన్ భగీరథ అని కొంతమంది పుకారు చేసిర్రు. అది కాదు, ఇక్కడ మొత్తం మాకు సమాచారం తీసుకొని వచ్చాము. మాజీ మంత్రి గారు sabitha indra reddy గారు ఏమంటున్నారు, ఇక్కడ కాలనీవాసులతోటి వారం రోజులకు ఒకసారి వస్తున్నాయి అని చెప్తున్నారు. వాటర్ మూడు రోజులకు ఒకసారి వస్తున్నాయి, లేదా ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే నాలుగు రోజులకు వస్తున్నాయి. మంత్రి గారికి, మాజీ మంత్రి గారికి ఏమీ లేదు. ఎందుకంటే ప్రజల దగ్గరికి ఎట్లా రావాలి, ఓట్లు ఎట్లా అడుకోవాలని. గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు గ్రీన్ జోన్ గురించి వచ్చింది తప్పుడు జీవో. తప్పుడు జీవో వచ్చి ఓట్లు వేసుకోవడం జరిగింది. మూడు వేల ఓట్లు, దాదాపు మూడు వేల ఓట్లు ఉంటాయి గ్రీన్ జోన్లో. వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు వేసుకుంది. ఇప్పుడు ఎలక్షన్ మే పదమూడు తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రాజకీయం చేస్తున్నాం. ఇక్కడ ప్రజలందరూ, కాలనీ వాసులందరూ గమనించాలి. ఎక్కడైతే వారం రోజులు వస్తున్నాయి అని అంటున్నారు కదా, మేము మూడు రోజులకే నిరూపిస్తాము. వాటర్ వచ్చేది మూడు మూడు రోజులకు నిరూపిస్తాము. మీరు రాజీనామాకు సిద్ధమా? కాలనీ వాసులు కూడా మీరు కూడా గమనించాలి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము అధికారులకు ఫోన్ చేసి వాళ్ళ కాలనీకి వాటర్ పంపి వీళ్ళ కాలనీకి పంపి అని చెప్పేసి మేము చెప్పలేము. కానీ మీరు మీరు ఒక లెటర్ ప్యాడ్ తీసుకొని కాలనీ అసోసియేషన్ నుంచి కార్పొరేషన్కి, కార్పొరేషన్ కమిషనర్ గారికి మీరు ఒక లెటర్ ప్యాడ్ ఇస్తే మీకు ఎప్పుడైనా వాటర్ ట్యాంకర్లు తేవచ్చు. అక్కడ మేయర్ గారు రెండు వాటర్ ట్యాంకర్లు కార్పొరేషన్ తరపున ఏర్పాటు చేశారు. కొత్త వాటర్ ట్యాంకర్లు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. మొన్ననే శ్రీ సాయి హోమ్స్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మాకు వాటర్ వస్తలేవంటే అక్కడ కూడా వచ్చింది. హనుమాన్ నగర్ కాలనీ వాళ్ళకు కూడా వాటర్ లేవంటే అక్కడ వచ్చింది. ఇవన్నీ మీరు కాలనీ వాళ్ళు ఎక్కడైతే వాటర్ లేవో మీకు ఇబ్బంది ఉంటే కమిషనర్ గారికి మీకు లెటర్ ప్యాడ్ ఇవ్వండి. ఇది క్లియర్గా ముప్పై కాలనీ వాసులు కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి ఒక్కరికి. ఇదేందో ఓట్ల కోసం వచ్చి ఇక్కడ రాజకీయం చేయడం కాదు. ఇక్కడ కూడా ఇనాగ్రేషన్లు కూడా అసలు ఫండే లేదు. నూట యాభై కోట్లు ఫండు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రద్దు చేసిన రద్దు చేసిన ఇలాంటి పేపర్లు ఎక్కడైతే ఏ జీవో ప్రకారం అయితే మీకు శాంక్షన్ అయినాయో ఆ జీవో ఎక్కడ రద్దు చేయలే. మీరు ఏదైనా ఉంటే పేపర్ రూపంగా మాకు చెప్పండి. ముఖ్యమంత్రి దగ్గరికి మీరు రాలేరు కానీ నేనుంటా, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మేము రిలీజ్ చేసుకొని వస్తాము. ఉత్తగానే వచ్చి ఇనాగ్రేషన్ చేసి ఎమ్మెల్యే గారు మీరు ఇప్పటికైనా ఏదైనా ఉంటే మీ వల్ల కాకపోతే చెప్పండి. గ్రీన్ జోన్ గురించి మీరు గ్రీన్ జోన్ గ్రీన్ జోన్ అని చెప్పారు గతంలో కూడా. ఇప్పుడేమో water tanker water tanker water tanker వాళ్ళ వాళ్ళని అడిగితే, అధికారులను అడిగితే ఏమంటున్నారు? వచ్చే నెల జూన్లో ఇస్తామని అంటున్నారు. జూన్లో అయితే వర్షాలు వస్తాయి కదా. అందుకనే మీరు ఎమ్మెల్యే గారు మీరు ఒకటే మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు వాటర్ ట్యాంక్ వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఫోన్ చేసి, మీరు స్థానిక ఎమ్మెల్యే కాబట్టి మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము కూడా ముఖ్యమంత్రి గారితో మేము ఫోన్ చేయిస్తాం వాళ్ళ పిఏలతోటి, మీరు కూడా చేయించండి. మీకు చేతులు నమస్కరించి ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.